ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్యాల గ్రంథం 14వ అధ్యాయం 22వ వచనంలో పౌలన్న ఈ విధంగా చెప్తున్నాడు: మనము అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించవలెనని వారిని హెచ్చరించిరి అని. ప్రియులారా, క్రైస్తవ జీవితం అనేటువంటిది విస్తరించిన వడ్డించిన విస్తరి కాదు. క్రైస్తవ జీవితం అనేటువంటిది సుఖ సంతోషాలతో కూడినటువంటి జీవితము కాదు. శ్రమలు, శ్రమలు, శ్రమలు. మనం అనేకమైన శ్రమలను భరించి దేవుని రాజ్యంలో చేరాలని పౌలన్న భక్తులందరూ చెబుతుంటే, దానికి భిన్నమైన బోధ ఈనాడు క్రైస్తవ సమాజంలో బోధింపబడుతుంది. ప్రియులారా, సుఖ సంతోషాలు, సుఖజీవంతో గడిచిన సంవత్సరాలు, శాంతి కలిగి ఉండడం, ఇదంతా బైబిల్లో చెప్పబడింది. అదే కాదు, క్రైస్తవ జీవితంలో శ్రమలు అనేటువంటివి చాలా ప్రాముఖ్యమైన విషయంగా గుర్తించాలి. క్రైస్తవ జీవితానికి విడదీయరాని బంధం అంటే శ్రమలు అన్నమాట. కాబట్టి అనేకమైన శ్రమలు, ఒక రకమైనవి కాదు. పౌలన్న భక్తులు అనేకులు ఆ విధమైన శ్రమల మార్గంలో వెళ్ళారు. అంతేకాదు, హెబ్రీలకు రాసిన పత్రికలో అపోస్తులుడైన పౌలన్న ఒక మాట చెప్పారు: పరిశుద్ధ పరిచేవాడు, పరిశుద్ధపరచబడువారు ఇద్దరు అని ఇద్దరు వ్యక్తులను తెలియజేస్తూ, మీరు హెబ్రీ పత్రిక చదవండి, దాంట్లో ఉంటుంది ఈ మాట. పరిశుద్ధ పరిచేవానికి పరిశుద్ధ పరచబడు వారికి ఒకటే మూలము, ఒకటే మూలము అంటూ శ్రమలు పరిశుద్ధపరచుటకు యేసుక్రీస్తు ప్రభు అనేటువంటి వ్యక్తి మన కొరకే శ్రమపడ్డారు. పరిశుద్ధపరచబడుటకు క్రీస్తును నమ్ముకున్న మనం కొన్ని శ్రమలను ఖచ్చితంగా భరించవలసి ఉన్నది, పడవలసి ఉన్నది. అయితే సదరు ఈ విషయాన్ని విస్మరించి క్రైస్తవ సమాజంలో కొన్ని దుర్బోధల వలన సుఖ సంతోషాలు, నెమ్మది, సౌఖ్యము ఇదే క్రైస్తవ జీవిత పరమార్థం అనేటువంటి దుర్బోధలకు ప్రజలు అలవాటు పడిపోతున్నారు. దాని కొరకు సేవకులు చెప్పేటువంటి కొన్ని తప్పుడు విషయాలను నమ్మి దేవుని సేవిస్తూ తమ జీవితంలో శ్రమలు పడుట అనేటువంటిది భక్తిహీనతకు, సుఖం అనుభవించినటువంటి భక్తికి సూచన అనేటువంటి భ్రమలో ఉండిపోయారు. వాస్తవానికి శ్రమ పడుతున్న వారినేమో భక్తిహీనులని, సుఖపడుచున్నటువంటి వారినేమో భక్తిపరులని తప్పుగా వారు అర్థం చేసుకుంటూ నమ్ముతూ పొరపడుతున్నారు. పిల్లరా, ఇది మీరు సరిచేసుకోవాలి. మీ కన్ను దృష్టిని మార్చుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు మీ కంటికి కాటుక పెడతారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని చూడండి. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన సంగతులు ఏందో మనసుంచండి. సేవకులు ఏం చెప్తున్నారనేది కాదు, బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి దాని మీద మనం మనసు ఉంచాలి. క్రైస్తవ సమాజం ఆది సంఘం మొదలుకొని ప్రతి తరములోనూ శ్రమలను అనుభవించి క్రీస్తు కొరకు క్రీస్తు కొరకు బ్రతుకుతూ క్రీస్తులో తమ విశ్వాసాన్ని స్థిరంగా ఉంచుకొనుచు, పౌలన్న అన్నాడు కదా, నా విశ్వాసమును కాపాడుకుంటాడు. అంటే విశ్వాసము క్రీస్తులో కాపాడుకోబడకుండా వదిలి వెళ్ళేటట్లుగా మనకు బోలెడన్ని శ్రమలను సైతాను తీసుకొచ్చి పెడతాడని. అదంతా కూడా ఒట్టిదే అని మీరు అనుకోకండి. సుఖపడటం అనేటువంటిది క్రైస్తవ జీవితంలో ఒట్టిదని అనుకున్నా పర్వాలేదు, కానీ శ్రమలు ఒట్టిదనుకోకండి. శ్రమలు భక్తిహీనులకు అనుకోకండి, భక్తి గల వారికే. కాబట్టి క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మరియు శ్రమపడుట మనకు దేవుడు ఏర్పాటు చేసిన మార్గములో ఉన్నాయన్నమాట. కాబట్టి ప్రియులారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచుట మాత్రమే కాక క్రీస్తు కొరకు శ్రమపడుట అనేటువంటి సంగతిని కూడా మనం గుర్తుపెట్టుకొని సద్భక్తి కలిగి బ్రతుకుచు, మంచి మనస్సాక్షి కలిగి బ్రతుకుచు, అనేక శ్రమలను పడుతూ క్రీస్తు పడిన పాట్లలో కొదువైనవి నా శరీరమందు నేను పడుతున్నానని పౌలన్న కొలసీలకు రాసిన పత్రికలో చెప్పినట్లుగా మన బ్రతుకులో ఆ శ్రమలను భరిస్తూ క్రీస్తు యొక్క నియమాన్ని మనం సంపూర్తి చేస్తూ బలానమ్మకమైన మంచి దాసుడని ఆయన చేత మెప్పు, మహిమ, ఘనత పొందుదాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. Praise the Lord.